బీర్ ధరలు చీర్స్ లీడర్స్ ఇద్దరు ముఖ్య నేత కనుసలలో రేట్ల సవరణ. ఒకే రోజు రెండు రాష్ట్రాలలో బీర్ల ధరల పెంపులు. మద్యం వ్యాపారంలో ఆరితేరిన ఓ ప్రజాప్రతినిధి మాజీ ఐఏఎస్ ఆధ్వర్యంలో పక్కా కథ నడిచింది. బంద్ పేరిట ప్రభుత్వం ఏంది బ్రూవర్ల దొంగలాట, ఊహించినదంతా ధర పెంచిన రాష్ట్ర ప్రభుత్వం. స్ట్రాంగ్ బీర్పై ముప్పై, ఆల్ట్రాపై నలభై చొప్పున. ఇగో నేను ఒకటి చెప్పనా, ఈ సన్నాసి బీర్లు తాగకుర్రి, ఆరోగ్యాన్ని ఆగం చేసుకోకుర్రి. ఇంకొక విషయం ఏంటంటే వ్యాపారం అనేది బందోబస్తుగా నడుస్తుంది. కమిషన్ ఎంతో చెప్పారు అంటే ఇంకా రాలే, మా మిత్రుడు ఇంకా పంపించలే, రేపు పంపిస్తాడు కావచ్చు. ఈ బీర్లో ఒక ప్రస్తుత మంత్రి, మాజీ మంత్రి కాదు సారీ, ఇప్పటి మంత్రి, ఇప్పటి ఇప్పటి మంత్రి, అది మన పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాకు సంబంధించిన మంత్రి. ఈయన బీర్లో ఎంత వాటా అనేది అతి త్వరలోనే మీకు తెలుస్తుంది. నేను చెప్తున్నా, అతి త్వరలోనే మీకు తెలుస్తుంది. ఇది పెద్ద లంగ కథ, ఇది ఇది అంత సింపుల్గా అయ్యే కథ కాదు, అంత సొంపున కూడా ఉడవది. ఇక స్థానికంపై తర్జన భర్జన అంటూ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఇరవై మూడు శాతం బీసీలకు దక్కిన కుల గణనపై గందరగోళం, కొలిక్కిరాని రిజర్వేషన్లు, బీసీ డెడికేట్ కమిషన్ సిఫారసుపై అయోమయం, అధ్యయనం తర్వాతే ముందుకెళ్లే యోచనలో సర్కారు ముందుకొస్తున్న ముంచుకొస్తున్న ఏంది ఏంది ముంచుకొస్తున్న పరీక్షలు, ఎన్నికల మరింత జాప్యం అంటూ కూడా చూడుతుంది. నేను ఒకటే మాట చెప్తున్నా, ఇప్పుడు గనక సర్పంచ్ ఎన్నికలలో మీ తీర్పును గనక గట్టిగా రిజర్వ్ చేయకపోతే బానిస బతుకులు బతుకుతారో, సంఖ్యలు విడదీసి మీ ఇష్టం, కాంగ్రెస్ పార్టీ వద్దంటారో మీ మీ ఇష్టం. నేను తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్పేది ఒక్కటే, ఇక్కడ yrtv వేదికగా ఇన్ని గంటల పాటు నిరంతరంగా ఒర్రుతూ తెలంగాణ ప్రాంత బిడ్డలకు పూర్తి స్థాయిలో మంచి విషయాన్ని, అవసరమయ్యే విషయాన్ని తెలంగాణ వా ప్రజలందరికీ కూడా వాస్తవాలు చెప్తున్నా, మీరు అందరూ గుర్తుపెట్టుకోరి. నేనేమంటున్నానంటే స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం అది జరుగుతుంది. ఎన్ని ఇబ్బందులు రాండి, ఎదురీగాండి, పూర్తి స్థాయిలో ఖచ్చితంగా కూడా మీ పోరాటం చేయరు. నేనేమంటున్నా అంటే YRTV Telugu news channel ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి, ఇక్కడ లైక్ చేయండి. లైక్ ఎందుకు చేయాలంటే మన ఛానల్ మీద రిపోర్ట్ కొడుతున్నా ఆ దద్దమ్మల ఆ బద్మాషిగాళ్ళ చెంప చెల్లుమనాలి. ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. YRTV Telugu news channel Telangana ప్రాంత బిడ్డల కోసం, ప్రజల కోసం ఆహర్నిశలు పనిచేస్తూనే ఉంటుంది. మిస్టర్ కాంగ్రెస్, నువ్వు ఎన్ని కుట్రలు చేయి, ఎన్ని కేసులు పెట్టు, ఎన్ని నిర్బంధాలు చేయి, భరించడానికి భయపడేది లేదు, భరించడానికి మేము తెగబడి ఉన్నాం. చూసుకుందాం, ఇంకా కాసుకుందాం. కేసీఆర్ ఆగయా కాంగ్రెస్ ఖతం, కేసీఆర్ అడుగు పడుతుంది, మీరు భస్మం అయిపోతారు. ఇది తెలంగాణ ప్రాంత ప్రజల.